తీసుకునే కంటే పాత దాంట్లో ఆయన చొరవ చూపించి ఈ నియోజకవర్గం పరిధి మేరకు చొరవ చూపించి రిజాల్వ్ చేయగలిగిన ఇష్యూస్ ఉంటే then and there మేము ఇన్సిస్ట్ చేసి చేసుకుందాం, రిక్వెస్ట్ చేసైనా ఆయన్ని. That helps him, that helps us.
Yes sir, yes.
సిస్టంలో అందరికీ ఆయనకు ఉపయోగపడుతుంది, మనకు ఉపయోగపడుతుంది, ప్రజలకు మంచి జరుగుతుంది. మనం అట్లా కాకుండా కలెక్టర్ గారు వస్తున్నారు, ఎస్పీ గారు వస్తున్నారు అంటేనే టెంట్ పెట్టడానికో మనం పేపర్లు కలెక్ట్ చేసుకునేకు we are thinking of, అంతే కదా మనం ఆలోచిస్తుంది. అది కాదు, అదొక పార్ట్, అది that is the basic. End of the day we should be productive, result orientation ఉండాలి, ప్రజలకు నమ్మకం ఉండాలి. పీజీఆర్ఎస్ పోతున్నామంటే అరే గతంలో ఇచ్చినాము, దాన్ని గుర్తుంది వాళ్ళకి, మళ్ళీ వాళ్ళు గుర్తు చేసి చెప్తాను, దాన్ని రిజాల్వ్ చేస్తున్నారు. ఇది రిజాల్వ్ అవ్వాలనే ఆలోచన ఎందుకు రావడం లేదు మనకు? బెటర్ థింక్ చేయండి కొంచెం. మరి కన్వెన్షనల్ మెథడ్స్, ఆర్థోడాక్స్ మెథడ్లోనే పోతున్నాయి గవర్నమెంట్ ఆఫీసులకు పరిస్థితులు. మీ బిడ్డల్ని అట్లే చదివించడం లే. మనం చదువుకునేది గవర్నమెంట్ స్కూల్లో, ఎలిమెంటరీ స్కూల్లో ఏడో చదువుకుంటాం. మనం చదువుకున్న పరిస్థితులు మన బిడ్డల్ని చదివించడం లే. మరి ప్రజలు ఎందుకు అట్లే సఫర్ కావాలా? మన బిడ్డలు ఉండేట్టు వాళ్ళు ఎందుకు బెటర్గా బతకాలని ఎందుకు ఆలోచన రావడం లేదు మీకు? It is absolutely wrong. తప్పు చూడండి, ఆ ఆలోచన విధానం మార్చుకోండి కొంచెం. కరెక్ట్ కాదు. వాళ్ళకు పరిష్కారం దొరుకుతుంది, ప్రభుత్వ ఆఫీసు పోతుందనే నమ్మకాన్ని కలిగిస్తేనే మంచి జరుగుతుంది. అట్లా కాకుండా పోయినంత కాలము ఏదో ఐవాష్ కింద ఒక ప్రోగ్రాం పెడతాము, పీజీఆర్ఎస్ పెడతాము, కలెక్టర్ గారు వస్తారు, ఎస్పీ గారు వస్తారంటే కలెక్టర్ గారి లెవెల్లో, ఒక ఎస్పీ లెవెల్లో, ఐఏఎస్ ఐపీఎస్ లెవెల్లో their IQ level will be totally different. కానీ వాళ్ళ ఐక్యూ లెవెల్ని మనం క్యాచ్ చేయడం లేదు, వాళ్ళని క్యాచ్ చేసే ప్రయత్నము చేయడం లేదు. కలెక్టర్ అంటేనే గొప్ప, yes is a respectable person, ఆ చైర్కి అంత గౌరవం ఉంది. At the same time so many discretionary powers are there with that chair. చాలా వరకు ఆయన విచక్షణాధికారాలు వాడేటువంటి విస్తృతమైనటువంటి పరిధి ఉన్నటువంటి చైర్ అది. దాన్ని ఎన్కాష్ చేసుకునేదానికి మనకు రావడం లేదు. దాన్ని ఎప్పుడు ఎన్కాష్ చేసుకుంటే ఈ ప్రాంతానికి మంచి జరుగుతుంది, ఈ ప్రాంతంలో సమస్యలు తగ్గుతాయి. మీరు ఆ దిశగా ఆలోచన చేసేది మొదలుపెట్టండి అధికారులు. ఎంతసేపు పబ్లిక్ గ్రీవెన్స్ తీసుకొని పోస్ట్ చేసేస్తే అయిపోయింది, నాకు సిస్టంలో అప్డేట్ చేస్తే అయిపోయింది, ఇన్ని రోజుల్లో సొల్యూషన్ వస్తుందంటే who is going to question you again?
All departments అడగండి. పంచాయతీరాజ్ నుండి long standing.
మళ్ళీ 16 నెలలకు ఆయన 16 నెలలకు వస్తాడో 18 నెలలకు వస్తాడో వస్తాడు అనుకుందాం, లేదంటే పిలిస్తే 6 నెలలకే రావచ్చు. బట్ ఆయన్ని పిలిచి మాట్లాడుకునే దాని నుంచి మనకి ఎప్పుడు కూడా ఎందుకు అంత టైం వెచ్చించే వాళ్ళు వస్తున్నారు, ఇక్కడ మంచి జరగల్లా, అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం కావాలనే ఆలోచనతో వాళ్ళు వస్తున్నారు. The very purpose of the PGRS is such. దాన్ని మీరు వినియోగించుకోవడం లే.
ఇది కరెక్ట్ కాదు చూడండి, ఇది కరెక్ట్ కాదు. రొటీన్లో జరిగేది జరుగుతూ ఉంటాయి. మీ లెవెల్లో మీ పరిధిలో జరిగేటి మీరు తిట్టుకుంటూ అంటారో, తిట్టించుకుంటూ అంటారో, తిడుతూ అంటారో, అది that is different. మేము ఇన్వాల్వ్ అవుతా అంటే ఎక్కడో చోట సిస్టంలో నడుస్తుంటుంది, అది పెరినియల్ సోర్స్, అది నడుస్తూనే ఉంటుంది అది. అట్లా కాకుండా మీరు కలెక్టరేట్ ఇక్కడికి వచ్చినప్పుడు, ఎస్పీ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆఫీస్ ఇక్కడికి వచ్చినప్పుడు సర్టెన్ థింగ్స్ కామన్ మ్యాన్ అక్కడ డబ్బులు ఖర్చు పెట్టుకోనో లేదు వాడు పోలేని పరిస్థితులు, ఆఫీస్లో కూడా పోలేరు వాళ్ళు. ఏ రంగా పోతాడండి కలెక్టరేట్లోకి అతను? పోలేని పరిస్థితుల్లో ఇక్కడికి వస్తున్నాడు కాబట్టి మంచి జరిగేటట్టు చూడండి. యా ఆఫీస్ పైన డబ్బులు పీకుతారు.
డబ్బులు పెట్టుకోవాలి.
ఇది మారాల కొద్ది చిన్న ఆలోచనలు, ఇవన్నీ చిన్న కరెక్షన్సే. మీకు ఇంత స్మాల్ థింగ్స్ ఎందుకు అర్థం కాలేదు ఇంత లాంగ్ కెరీర్లో నాకు అర్థం కావడం. పీజీఆర్ఎస్ అనేది అసలు పర్పస్ ఏంది, దాన్ని ఎట్లా ఎన్కాష్ చేసుకోవాలా, బెటర్గా ఎట్లా పర్ఫామ్ చేయాలనేది ఉండాలా. బట్టలు అందరూ వేసుకుంటామన్నా ఒక్కోడు ఒక్కో స్టైల్ వేసుకుంటాడు, అపీలింగ్ ఎవడు వేసుకుంటాడు అనేది వానికి డ్రెస్ సెన్స్ ఉంది అంటారు.
సెన్స్.
ఒక పని ఒకటే 10 మంది ఒకటే పని చేస్తే 10 మందిలో బెటర్గా అవుట్పుట్ ఇవ్వగలిగిన వాళ్ళు ఉంటారు, వాడు ఎఫెక్టివ్ పర్సనాలిటీ. కాన్స్టిట్యున్సీ కూడా అంతే, 14 కాన్స్టిట్యున్సీలు ఒకటే రకంగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. We wanted to take the output from you people. ప్రొడక్టివ్గా ఉండాలి, నాకు ప్రజలకు మంచి జరగల్లా, నా ఆలోచన ఇది ఉంది, మీతో కలిసి పనిచేయాలని ఉన్నాం, మీ మీద ఎక్కాలని ఎక్కడా లేను నేను, మిమ్మల్ని దబాయించాలని కూడా ఎక్కడా లేను. మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇంత లాంగ్ మ్యారథాన్ కూడా అవసరం లేదు. ఇప్పుడు 16 నెలల తర్వాత మనం ఇంత మనసు ఇప్పి ఇంత ఓపెన్ డిబేట్లో మాట్లాడుకునే అవసరం ఉందా? 16 నెలలు పనిచేస్తాను నేను, అధికారంలో 16 నెలలు చేస్తున్నారు నాతో, ప్రతిపక్షంలో కొట్లాడింటాం, అది మా బాధ్యత, అది మా పాత్ర. మీ ఖచ్చితంగా వచ్చే 3 నెలల్లో నాకు విజిబుల్ చేంజ్ రావాలన్న అడ్మినిస్ట్రేషన్. I'm expecting such. గుర్తుపెట్టుకోండి, ప్రజల దగ్గర నుంచి పీడిస్తా అన్నారనే మాట వస్తే మాత్రము బాగుండదు. మిమ్మల్ని ఎవరి మీద, మాకు మీ మీద ఎవరి మీద కోపం ఉండదు, బాగా పనిచేసే వాని మీద గౌరవం ఉంటుంది, అఫెక్షన్ ఉంటుంది, కాపాడుకోవాలనుకుంటాం. బరువైనోనికి ఒకసారి చెప్తాం, రెండోసారి అరుస్తాం, మూడోసారి తప్పిస్తాం. మూడే ఉంటాయి విధానాలు, వేరే విధానాలు ఏమి ఉండవు మా దగ్గర. మీరు అర్థం చేసుకుంటే గౌరవంగా మనం అందరం సంతోషంగా ఉంటాం. వర్క్ అనేది ప్రెజర్ అనిపించదు, ప్లెజర్ అనిపిస్తుంది. అట్లా కాకుండా 24 గంటలు ఇదే లెక్చర్లు నేను మీరు మాట్లాడుకుంటా అంటే ఈ 16 నెలల్లో నాకు తెలిసి రెండోసారి మీకు ఈ మాట చెప్పడం, ఒకసారి మున్సిపాలిటీలో చెప్పినా రెండోసారి ఈరోజు చెప్తాను. ఇట్లే మాట్లాడుకుంటా అంటే ఏమవుతుందంటే ప్రెజర్ అవుతుంది. అది మీకు ఎవరికైనా ప్రెజర్ ఉండే వాళ్ళు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా చెప్తాను. నాతో పనిచేసే కానీ ప్రజల కోసం పనిచేసే కానీ మేమేం మా ఇంటికి ఏంది మీ అందరితో కూడా ఒక రూపాయి అవుట్ ఆఫ్ the దొంగ పని చేపించేసి డబ్బులు అడగలే, నాకు ఈ బెనిఫిట్ చేయండి అని అడగలే, ప్రాపర్ సిస్టంలో పని చేయమంటాడా. అవుట్ ఆఫ్ the నేను ఒక్క పని కూడా మా వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేయడం, మా వాళ్ళు తిడతా అన్నా భరిస్తానా, ఆయన ఏది చేయడం లేదా మమ్మల్ని అంటే అన్నా భరిస్తాను నేను. ఎందుకంటే ఫస్ట్ మా వాళ్ళే కరెక్ట్గా ఉండాల్సి.
అధికారంలో ఉండే మా పార్టీ వాళ్ళే కరెక్ట్గా ఉండాలి, తర్వాత మేము ప్రజలకు చెప్పగలుగుతాం. లేకపోతే మేమే తప్పు చేస్తే ప్రజలకు చెప్పలేము, ఇంకొన్ని మాట్లాడలేము. మేము ఇంత కరెక్ట్గా ఉండదలుచుకునేప్పుడు మీ దగ్గర కూడా మేము ఆశిస్తాం. దయచేసి అర్థం చేసుకోండి, అంతా పని చేయండి ప్రజలు. డ్రింకింగ్ వాటర్ మీద మేము అబ్నార్మల్గా పర్సూ చేస్తున్నాం, ఫాలోఅప్ చేస్తున్నాం. ఈవెన్ ఆఫ్టర్ that రోజు ఎవడో ఒకడు పెడతాడు, సరే దాన్ని లెక్కకేసుకోమనుకోండి. ఇప్పుడు కొంతమంది పెట్టి మైండెడ్ ఫెలోస్ ఉంటారు, చీప్ మెంటాలిటీ ఉండేవాడు, చీప్ పొలిటీషియన్స్ ఉంటాడు, వాళ్ళేం పట్టించుకోము. బట్ టు సమ్ ఎక్స్టెంట్ మనం బాగానే ఫైట్ చేసినాం డ్రింకింగ్ వాటర్ మీద. ఈవెన్ ఆఫ్టర్ that certain ఏరియాస్లో క్విక్ రెస్పాన్స్ ఉండడం లేదు. ఇంకా పవర్ సెక్టర్ అయితే ఆలోచన చేసేటట్టే లేదు. ఆయన మీ ఏఈ గారు వచ్చారు, ఆయన తనకల్లా ఆయన శ్రీకాంత్ కాకుండా ఇంకో ఆయన శ్రీనివాసులా, ఆయన ఫైల్ పంపించినాను కాదు, 1 మంత్ టైం చెప్పినాను చేసుకోమని.
ఫైల్ పంపించాను సార్.
నేను ఇంట్లో ఇంటర్ఫీర్ అయ్యే ఎమ్మెల్యేస్ మీకు దొరకడు, గలాట్లు పెట్టేస్తారు. నేను ప్రతి దాంట్లో నన్ను ఇంటర్ఫీర్ చేస్తాను, అంతో అయితే నా చేయి కూడా చిలిమిదిలిచ్చుకుంటాను. నేను మా డబ్బులు కూడా మేమే చేతి నుంచి ఇచ్చి కూడా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తాను. ఇంత చేస్తానే మీరు స్పీడప్ కారు. నేను ఆ పిల్లోని ఇంటికి పోయి చూసిన, వాడు మా పార్టీ వాడు కాదు, YSRCP party. Even after that being a representative of the public from the ruling party, నా బాధ్యత కింద పోయినా. వాని ప్లేస్లో నేను ఉంటే కొట్టింది మిమ్మల్ని. ఆ చిన్న పసిబిడ్డ వాడు, చిన్న పసిబిడ్డ, వాళ్ళ ఇంట్లో కండిషన్ చూస్తే అసలు ఇంట్లో పోతే కూర్చునే చేయలేదు అని. వాళ్ళు అట్లా వదిలేసి ఎట్లండి మీరు బాధ్యత తీసుకోవాలన్నది, లేట్ చేయొద్దండి దాన్ని.
పంపించి ఈరోజు ఎక్కడ నాకు రాలేదే.
పెట్టి ప్రకటించాను ఏరియా ఏరియా
ఏమంటారు? పెట్టి పెట్టి
మొన్న కూడా మిమ్మల్ని అడిగినా
చెప్పారు చెప్పారు.
నేను ఇప్పుడు మార్నింగ్ అడిగాను సార్, మీరు వస్తున్నారని అడిగాను, ఈరోజు పంపిస్తానన్నారు.
30 డేస్ లోపల క్లోజ్ చేస్తా అని చెప్పేసి ఆ పిల్లలకు మాట పెట్టమని నేనే చెప్పాను, వద్దు వాళ్ళ మీద కేసులు పెట్టద్దు అని. మేము ఇంత సపోర్ట్ చేసేటప్పుడు మీ దగ్గర నుంచి ఆ రెసిప్రోకేషన్ లేకపోతే మాకు కూడా ఎంతవరకు ఒక చేతితో శబ్దం వస్తుంది, రెండు చేతులు, it takes 2 hands to clap, ఒక చేతితో శబ్దం రాదు. మీరు బాధ్యతాయుతంగా ఆలోచన చేయండి, కొద్దిగా మానవత్వం కూడా ఉండాలి మనుషులకి, మనుషులు మనం. ఇది కరెక్ట్ కాదు నా ఇది నాకు ఎన్ని రోజులు క్లియర్ చేస్తారు నా పిల్లోనికి?
పంపించి 2-3 రోజులు అన్ని బిల్స్ ఇచ్చారా వాళ్ళు?
అన్నీ రెడీ సార్, అన్నీ రెడీ.
ఎన్ని రోజుల్లో ఇస్తారు మీరు?
5 lakhs 5 lakhs department డబ్బులు రావు సార్ అవి. మెడికల్ బిల్స్ పెడితే.
Not only in this constituency, అన్ని కాన్స్టిట్యున్సీలు ఇదే వస్తుంది. ఎందుకంటే లీడర్స్కు థింక్ ట్యాంక్ లేదు, మీకు థింక్ ట్యాంక్ లేదు, మిమ్మల్ని కనీసం గైడ్ చేసే నాలెడ్జ్ మా వాళ్ళకి లేదు, నేర్చుకుందామని తప్పన మీకు లేదు. ఇన్నోవేటివ్గా సమస్య ఆడే వస్తుంది.
కనీసం మన నియోజకవర్గంలో కూడా మార్పు చూపించండి. నేనేం చెడ్డగా చెప్పడంలే, మీకు మంచిగా చెప్తాను నేను. ప్రజలకు మంచి చేయండి, జరిగేది వాళ్ళకు. ఇవన్నీ వాస్తవాలు కాదు, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే we are all learned people, చదువుకున్నటువంటి వాళ్ళు, విజ్ఞత ఉన్నటువంటి వాళ్ళు, మీకు అర్థం కాని ఏమి ఉండదు. నేను చెప్పే దాంట్లో అర్థమైతే ఖచ్చితంగా ఉంది. మీరు మనసు పెట్టి ఆలోచన చేస్తే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా అధికారాలు ఉన్నాయి, ఆలోచన ఉంది, చదువు ఉంది. పని చేయాలనే తపన లేదంటే ఫలితాలు ఇవ్వాలనే ఆలోచన వచ్చినా అద్భుతాలు సృష్టించగలరు. కానీ మనం చెయ్యము, అదే సమస్య. మనకెందుకు అనే ధోరణి. ఇంత టైం ఇచ్చేసి, ఇంత టైం అందరిది వాల్యుబుల్ టైం, ఇంత టైం ఇచ్చి కూర్చున్నాక it should be something productive and we should send a message to the society. Yes, they are working for us, they are working for the betterment of us. ఆ నమ్మకాన్ని వాళ్ళు ఇవ్వలేనప్పుడు మనం ఎంత కూర్చున్నా వేస్ట్. ఈ ఏదైతే వాళ్ళు టైం ఇచ్చి మన కోసం ఒక కాన్స్టిట్యున్సీ లెవెల్లో వచ్చినప్పుడు మీరు కూడా ఈరోజు రేపు టైం ఉంది, certain issues which you have represented with the district administration, దాన్ని డేటా తీసుకొని మీరు ఏం చేస్తారంటే, ఇది ఐవాష్ కింద అయిపోయింది. అంటే ఓన్ ఆర్థడాక్స్ స్టైల్లో పనిచేస్తున్నారు, ఇన్నోవేటివ్గా పనిచేయడంలో మీరు ఎవరు, I'm sorry to use this word, innovative పనిచేయడంలా ప్రజల గురించి నిరంతరం పనిచేస్తా అంటే మీకు ఆలోచన వస్తుంది, వాళ్ళు పడుతుంటే కష్టం అర్థమవుతుంది. ఒక ఎక్స్ సర్వీస్ మెన్ ఒక చనిపోయినాడు, అతను చనిపోతే 5 ఎకరాలు భూమి ఇమ్మని చెప్పేసి ఒక రిప్రజెంటేషను మీ దగ్గరికి పంపారు. పంపిన తర్వాత సబ్సిక్వెంట్గా తహసీల్దార్ దగ్గరికి పంపారు, మళ్ళీ అక్కడి నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వచ్చింది, కలెక్టరేట్కి వచ్చింది. ఇటువంటివి మీరు ఫస్ట్ డేటా అసర్టైన్ చేసి పెట్టుకోండి. ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మనము జస్టిఫై చేయలేదంటే doesn't look nice. Entire system is will be reputation will be at stake.
Sir మరి దీని ముగ్గురు సార్, ముగ్గురికి ఇచ్చాం సార్ మనం.
అంటే మీరు తప్పు చేసినారని నేను అనడంలా, అట్లా కాదు సార్, నేను చెప్పేదేనండి, మీరు మళ్ళీ డివేట్ అవుతున్నారు.
వాళ్ళు కూడా ఓకే ఓకే,
ఇప్పుడు ఆ లెవెల్లోకి పోయిండే పనులు ఒక ex service man father mother రిపీటెడ్గా 3 సార్లు వచ్చినారు నా దగ్గరికి. బియాండ్ పాలిటిక్స్ ఆలోచన చేయండి. ఎప్పుడు మిలిటరీలో పనిచేసిన వ్యక్తి చనిపోతే వాళ్ళకి ఇవ్వడానికి మనం ఎన్నిసార్లు తిప్పుకుంటామంటే మనం అందరం ఎందుకున్నట్టు, వాళ్ళు ఎందుకు పనిచేయాలి అక్కడ? ఇటువంటిది మీరు కొంచెము ఇనిషియేట్ తీసుకొని రేపు కలెక్టర్ గారు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వచ్చినప్పుడు ఇది ఒకటి కేస్ స్టడీ చెప్తున్నాను నేను.
అర్థమైంది సార్ నాకు. వాళ్ళ level పరిష్కరించవలసింది.
There will be n number of cases, n number of cases.
అవును సార్, ఎస్కలేట్ చేయాల్సింది.
ఇట్లాంటివి క్లోజ్ చేయండి మీరు. అవి లే మ్యాన్కి, కామన్ మ్యాన్కి ఆ నాలెడ్జ్ ఉండదు. వాళ్ళకేముంది, వస్తారు ఎమ్మెల్యే దగ్గర పడిపోదామంటారు, లేదంటే తహసీల్దార్ దగ్గర పోదామంటారు, చెప్తానే పని జరగాలంటారు. వాళ్ళకి చేయలే, వాళ్ళకి ఆ మెకానిజం కూడా తెలియదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు. మనసుతో కొద్దిగా మీరు ఆలోచన చేసి కొన్ని ఇష్యూస్ రిజాల్వ్ అయ్యాయి. మొదలు గట్టిగా మాట్లాడడం లేదు, పిలిపించి మాట్లాడతాను నేను, మీరు మారాలా అని చెప్తాను నేను.
మారుతాను సార్, ఖచ్చితంగా రిపీట్గా.
మాకేం సిస్టమ్ కొత్త కాదు ఇది, 20 ఏళ్ళ నుంచి ఈ సిస్టంలో పనిచేస్తున్నాను నేను.
మీరు ఆలోచన చేసుకోవాల్సింది మీకు ఒక రంగా బ్లెస్సింగ్ కావచ్చు, మీకు ఒక రంగా ఖర్చు కావచ్చు. అదే మీకు ఒక రంగా ఆశీర్వాదము, ఒక రంగా శాపం కూడా అది. ఎందుకంటే మీరు తప్పు పని చేయాలా, తప్పుడు ఆటలాడాలంటే కుదరదు, ఇలా అబద్ధాలు చెప్పినా కుదరదు. అట్లా అని చెప్పేసి మీ కష్టం తెలియ తొందరగా అర్థం చేసుకునే గుణం కూడా మాకు ఉంటుంది. సిస్టమ్ రెండు కూడా ఉన్నాయి దీంట్లో, వరం ఉంది, శాపము ఉంది. మీరు వరంగా మార్చుకుంటే నవ్వుతా పని చేసుకుంటాం, మీరు శాపంగా మార్చుకుంటే ఇబ్బందులు పడుతూ ఉంటాం.
కష్టపడాలంతే.
The way you take it out. మార్పు అనేది విజిబుల్గా కనపడడం లేదన్నా. మేము ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా టు సమ్ ఎక్స్టెంట్ కంట్రోల్ అవుతోంది, కానీ గౌరవంగా బతకాలనే ఆలోచన రావడం లేదు మనకు. ప్రజలతో గౌరవంగా ఉండాలా. నా ప్రజలు ఎంత మంచోళ్ళు అంటే మీకు చెప్తానండి, మీరు ఏదైనా ఒక పని చేస్తే స్కూల్ అయ్యేవారికి కూడా కోడి తీసి పోయిస్తారన్నా, మీరు అడగాల్సిన పనిలే. స్కూల్ అయ్యేవారికి వాళ్ళ పిల్లలకు చదువు సరిగ్గా చెప్తే కోడి ఎత్తపోయిస్తారు, వాడికి పండిండే పంట ఎత్తపోయిస్తాడు. మనం తీసుకునే విధానంలో ఉంటుంది అది. వాడిని బలవంతం పెట్టినా అదే వస్తుంది నీకు, ప్రేమగా తీసుకునే అదే వస్తుంది. నువ్వు మంచి పని చేస్తే వాడు ప్రేమగా తెచ్చిస్తాడు, వాడిని బెదిరించి చేస్తే అదే తెచ్చిస్తాడు. I'm expecting such. గుర్తుపెట్టుకోండి, ప్రజల దగ్గర నుంచి పీడిస్తా అన్నారనే మాట వస్తే మాత్రము బాగుండదు. మేము ఎవరి మీద, మాకు మీ మీద ఎవరి మీద కోపం ఉండదు. బాగా పనిచేసే వాని మీద గౌరవం ఉంటుంది, అఫెక్షన్ ఉంటుంది, కాపాడుకోవాలనుకుంటుంది. బరువైనోనికి ఒకసారి చెప్తాం, రెండోసారి అరుస్తాం, మూడోసారి తప్పిస్తాం. మూడే ఉంటాయి విధానాలు, వేరే విధానాలు ఏమి ఉండవు మా దగ్గర. మీరు అర్థం చేసుకుంటే గౌరవంగా మనం అందరం సంతోషంగా ఉంటాం. వర్క్ అనేది ప్రెజర్ అనిపించదు, ప్లెజర్ అనిపిస్తుంది. అట్లా కాకుండా 24 గంటలు ఇదే లెక్చర్లు నేను మీరు మాట్లాడుకుంటా అంటే ఈ 16 నెలల్లో నాకు తెలిసి రెండోసారి మీకు ఈ మాట చెప్పడం నేను. ఒకసారి మున్సిపాలిటీలో చెప్పినా, రెండోసారి ఈరోజు చెప్తాను. ఇట్లే మాట్లాడుకుంటా అంటే ఏమవుతుందంటే ప్రెజర్ అవుతుంది. అది మీకు ఎవరికైనా ప్రెజర్ ఉండే వాళ్ళు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా చెప్తాను. నాతో పనిచేసే కానీ ప్రజల కోసం పనిచేసే కానీ మేమేం మా ఇంటికి ఏంది మీ అందరితో కూడా ఒక రూపాయి అవుట్ ఆఫ్ the దొంగ పని చేయించేసి డబ్బులు అడగలే, నాకు ఈ బెనిఫిట్ చేయండి అని అడగలే. ప్రాపర్ సిస్టంలో పనిచేయమంటున్నా. అవుట్ ఆఫ్ the నేను ఒక పని కూడా మా వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేయడం, మా వాళ్ళు తిడతా అన్నా భరిస్తానా, ఆయన ఏది చేయడం లేదా మమ్మల్ని అంటే అన్నా భరిస్తాను నేను. ఎందుకంటే ఫస్ట్ మా వాళ్ళే కరెక్ట్గా ఉండాలి సార్. అధికారంలో ఉండే మా పార్టీ వాళ్ళే కరెక్ట్గా ఉండాలి, తర్వాత మేము ప్రజలకు చెప్పగలుగుతాం. లేదా మేమే తప్పు చేసి ప్రజలకు చెప్పలేము, ఇంకొన్ని మాట్లాడలేము. మేము ఇంత కరెక్ట్గా ఉండదలుచుకునేప్పుడు మీ దగ్గర కూడా మేము ఆశిస్తాం. ఇది దయచేసి అర్థం చేసుకోండి, అంతా పని చేయండి ప్రజలకు. ఈ పీజీఆర్ఎస్ కూడా అండి, మీరు కూర్చొని still have another 48 hours with you. Nowadays systems are there. ఎంతసేపు మీరు పని?